భగవాన్ గారు, మీ ఓటు ఎవరికండి?
ఎలక్షన్స్ మూడు రోజుల ముందు తిరుపతి వెళ్తాం. ఎలక్షన్స్ అయ్యేంత వరకు అక్కడే ఉండి తిరిగి వచ్చాక సీఎం ఎవరెవరో టీవీలో చూస్తాం. ఆకలేస్తే భోంచేసి పడుకుంటాం.
ఏమండి, భోజనానికి ఏమైనా పిలిచారా?
వీడిని భోజనానికి పిలవటం ఏంటే? అరే రే, గ్యాస్ బండి సిరీస్ ఏమిటి? వాటర్ పైప్ పీకేసాడు.
ఏమండి, ఫ్యూజ్ పీకేస్తున్నాడండి.
ఫీజు ఏంటి మీటర్ పీకేస్తేని? ఏమయ్యా, ఏంటి నీకేమైంది?
ఏమండి, టెలిఫోన్ వైర్ కూడా పీకేస్తున్నాడండి.
నేను చూస్తున్నాను కదా.
బస్ పాస్ కూడా చింపేస్తున్నాడండి. అయ్యయ్యో, రేషన్ కార్డు అండి.
మీరెప్పుడూ ప్రభుత్వం ఇచ్చే గ్యాస్ కనెక్షన్ వాడడానికి వీల్లేదు. కార్పొరేషన్ ఇచ్చే మంచినీళ్లు తాగడానికి వీల్లేదు. డ్రైనేజ్ సిస్టమ్ వాడడానికి వీల్లేదు. ఆర్టీసీ బస్ పాస్ వాడడానికి వీల్లేదు. రేషన్ కార్డు వాడడానికి వీల్లేదు. బిఎస్ఎన్ఎల్ ఫోన్ వాడడానికి వీల్లేదు.
ఏ ఎందుకు వీలేదు? మేమేం తప్పు చేశాం?
ఈ ఓటర్ లిస్టు చూడు. మీకు ఓటు హక్కు వచ్చిన దగ్గర నుంచి ఏ రోజు ఓటు వేయలేదు.
వెయ్యకపోతే ఏంటి? ఏంటి వెయ్యకపోతే?
ప్రజలు తమ ఓట్లతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటారు. ప్రజల ఓట్లతో అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ఓట్లేసిన ప్రజలకే సేవ చేస్తుంది, వారికే సౌకర్యం కల్పిస్తుంది. మీరెప్పుడూ ఓటేయలేదు కాబట్టి ఈ ప్రభుత్వానికి మీకు ఎలాంటి సంబంధం లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం కల్పించే సౌకర్యాలన్నీ మీకు కట్ చేశాను.
ఏ మేము ఓట్లు వేయకపోతేనే ప్రభుత్వాలు ఏర్పడలేదా? ఎమ్మెల్యే రావట్లేదా? ఎంపీలు రావట్లేదా? మంత్రులు రావట్లేదా? ముఖ్యమంత్రులు రావట్లేదా? మేము ఓట్లు వేయకపోతే ఏమాగిది?
అవుతున్నారు. మీలాంటి పెద్దలంతా ఓట్లేయడం మానేస్తుంటే కొంతమంది అమాయకుల్ని డబ్బులకి మందుకి కొనేసి, ఇంకొంతమందికి కులం పిచ్చి మతం పిచ్చి ఎక్కించి అసెంబ్లీ అంటే సరిగ్గా స్పెల్లింగ్ తెలియని వాళ్ళు కూడా ఎమ్మెల్యేలు అయిపోతున్నారు, మంత్రులు అయిపోతున్నారు. ప్రజల కోసం బతికిన పుచ్చలపల్లి సుందరయ్య లాంటి మహానుభావులు కూర్చున్న అసెంబ్లీలో భూ కబ్జాదారులుగా, ఫ్యాక్షనిస్టులుగా, అవినీతి పరులుగా ముద్రపడ్డ వాళ్ళు కూడా ఎమ్మెల్యేలుగా ఎంటర్ అవుతున్నారు. ఓట్లు వేయకుండా మీరు చేస్తున్న నిర్లక్ష్యానికి ఇదే పనిష్మెంట్. మీరు అమ్మ కడుపులో ఉన్నప్పుడు తెలియక అమ్మ కడుపును తన్నారు. తెలిసే ఇప్పుడు భరతమాత గుండెల మీద తంతున్నారు. అందుకే మీకు ఈ శిక్ష. టికెట్ కొంటేనే ఆర్టీసీ బస్సు ఎక్కే హక్కు ఉంటుంది. ఓటు వేస్తేనే ప్రభుత్వ సౌకర్యాలను అనుభవించే హక్కు ఉంటుంది. ఈ రోడ్డు కూడా ప్రభుత్వం నిర్మించిందే. ఓటైన వాడు ఈ రోడ్డు మీద కాలు పెట్టే హక్కు లేదు.
ఇలాంటి రౌడీజాలు చాలా చూసా. రోడ్డు మీద కాలు పెడితే కాల్ చేస్తావా? మర్డర్ చేస్తావా? తొడగొడుతున్నా, కాలు పెడితే.
ఎలక్షన్ టైం వస్తే చాలు ప్రతి ఓడు ఇంటికి రావడం, తలుపులు కొట్టడం, దండాలు పెట్టడం, మాకే ఓటేయండి అని అడగడం, ఆ తర్వాత మేము క్యూలో నిల్చోవడం, ఓటేయడం, ఇవన్నీ మాకెందుకండి? అందుకే ఓటు రాయించుకోలేదు.
ఏ దేశం మీది? మీది మా దేశం కాదు, మా రాష్ట్రం కాదు, మా జిల్లా కాదు, మా దేశ పౌరులు కారు. అయినా మా దేశంలో అక్రమంగా ఉంటున్నారు. మీరు ఏ దేశంలో పుట్టారో మర్యాదగా ఆ దేశం వెళ్ళిపోండి. వెంటనే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోండి.
మమ్మల్ని ఇల్లు ఖాళీ చేయమంటారండి సార్? మాది ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ కాదండి, మాది ఈ దేశం, ఈ రాష్ట్రం, ఈ రాష్ట్రంలో ఉన్న శ్రీకాకుళం జిల్లా మాది. మమ్మల్ని ఖాళీ చేయమంటారేంటండి?
మీరు ఈ దేశ ప్రజలైతే ఓటర్ల లిస్టులో మీ పేర్లు ఎందుకు నమోదు కాలేదు? నమోదు కానప్పుడు మీరు ఈ దేశ పౌరులని నమ్మకం ఏంటి?
సారీ సార్, లాస్ట్ మంతే నేను పోస్ట్ మాస్టర్గా వేరే జిల్లా నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చానండి. అందుకే ఇంకా ఓటర్ లిస్టులో నమోదు చేయించుకోలేదు.
మీరు ట్రాన్స్ఫర్ అయ్యి ఇంట్లోకి దిగ్గానే బిఎస్ఎన్ఎల్ ఆఫీస్కి ఫోన్ మీద ఫోన్ చేసి ఫోన్ పెట్టించుకున్నారా లేదా?
పెట్టించుకున్నాం సార్, ఫోన్ అవసరం కదా.
ఎన్నోసార్లు ఫోన్ చేసి గ్యాస్ కనెక్షన్ పెట్టించుకున్నారు, అవునా?
పెట్టించుకున్నామండి, వండుకొని తినాలి కదా.
ఫోన్ మీద ఫోన్ చేసి కేబుల్ టీవీ కనెక్షన్ పెట్టించుకున్నారా లేదా?
పెట్టించుకున్నామండి, పిల్లలు టీవీ చూడాలి కదా.
ఒక్కసారైనా మున్సిపల్ ఆఫీస్కి ఫోన్ చేసి ఓటర్ లిస్టులో మా పేరు నమోదు చేయండి అని అడిగారా? అడిగారా లేదా?
Sorry sir.
కాబట్టి మీరు ఈ దేశ పౌరులు కాదు. ఇంట్లో సామాన్లు బయటపడేయండి. ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోండి.
ఉన్నట్టుండి ఇల్లు ఖాళీ చేయమంటే ఎక్కడికి వెళ్తామండి? ఏమనుకుంటున్నారు? మా ఇంటికి వచ్చి ఆడవాళ్ళ మీద దౌర్జన్యం ఏంటండి మీరు?
అవునండి, ఏంటి దౌర్జన్యం చేస్తున్నారండి మీరు?
మరీ టూ మచ్ చేస్తున్నాడు డాడీ.
గూండాయిజం చేస్తున్నారేంటండి మీరు?
ఇదేం మర్యాదగా లేదండి.
ఇదే బాగానే చెప్తున్నాడు,
ఈయన మరీ టూ మచ్
మాకెవరు
చాలా టూ మచ్
చేస్తున్నాడు.
లేరనుకుంటున్నారా ఏంటి?
చేస్తున్నారు మీరు. ఎవరండి మీరు? నాకు తెలియదు అడుగుతున్నాడు.
ఖాళీ చేస్తారా చస్తారా?
మన దీపం అని ముద్దు పెట్టితే ముఖం మొత్తము కాలిపోతది. కత్తి మనదని కౌగలించితే పొత్తి కడుపులో దిగిపోతుంది. కులం వాడని చెడిపోయినోడిని నెత్తి మీద ఎక్కించుకోకుర. ప్రజాస్వామ్య బతకడానికి ప్రాణవాయువు ఓటుర తమ్మి చల్. ఓటు కొనేటోళ్లకు ముర్దాబాద్, టికెట్ అమ్మేటోళ్లకు ముర్దాబాద్. ఓటంటే మన ప్రజల బతుకును ఐదేళ్లు రాసిచ్చే నోటనే. కామన్ మ్యాన్ కు జిందాబాద్, కమిట్మెంట్ కు జిందాబాద్, నల్ల టోపికి జిందాబాద్, ఆ ఎర్ర కళ్ళకు జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్, కామన్ మ్యాన్ కు జిందాబాద్, ఆమ్ ఆద్మీకో జిందాబాద్.
కామన్ మ్యాన్ ప్రతిపాదించిన ప్రతి అంశం అమలు జరిగితే నిజంగా రాజకీయాలు బాగుపడతాయి, ప్రజలు బాగుపడతారు. నేను ఈ విషయాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్తా, కేంద్రంతో మాట్లాడి రాజ్యాంగ సవరణ కృషి చేస్తా.
Mahesh, congratulations yeah.
నా కొడుకుని చంపావు, ఒక్కరోజు బాధపడి వదిలేసా. నన్ను పబ్లిక్లో చెప్పు తీసి కొట్టావు, అయినా సహించా. ఎందుకో తెలుసా? నా కొడుకు ప్రాణం కంటే నాకు నా పదవే నా ప్రాణం. అసలు నా పొలిటికల్ లైఫ్ని చంపేయాలని చూశావు, అందుకే దాని పొట్టలో పలుగు దింపాం.
డబ్బులు లేకుండా మందు లేకుండా ఎలక్షన్లో నిలబడాలా? అలా నిలబడి ఎవడన్నా ఈ రోజుల్లో గెలుస్తాడురా?
జనానికి సంక్రాంతి, రంజాను, క్రిస్మస్ లాగా ఎలక్షన్స్ అంటే పెద్ద పండగరా, డబ్బుల పండగరా, మందు పండగరా. ప్రజలకి ఆ పండగ దూరం చేస్తావురా బద్మాష్.
రేయ్, మేం చెప్పినట్టు చేస్తే నీ ఫ్రెండ్ బతుకుద్ది. చెప్పు, చేస్తావా లేదా? రేయ్ రేయ్, సార్ని సోఫాలో కూర్చోబెట్టండి రా.
ఇప్పుడు మేము స్టింగ్ ఆపరేషన్ చేయబోతున్నాం. అంటే నువ్వు మంచివాడు అని ప్రపంచం అంతా అనుకుంటోంది కదా, నిన్ను బ్లాక్ మెయిలర్ అని ప్రూవ్ చేయబోతున్నాం. ఇప్పుడు నేను చెప్పింది యాజ్ టీజ్గా చెప్పేసి. ఏ సునీత, మొన్న నేను గవర్నర్ దగ్గర ఇచ్చిన స్పీచ్ అంతా సమాజం కోసం కాదు, డబ్బుల కోసం. రాజకీయ నాయకులు డబ్బులు లేందే ఎలక్షన్స్ లో గెలవలేరని నాకు తెలుసు. దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని వాళ్ళని బ్లాక్ మెయిల్ చేశా. అన్ని పొలిటికల్ పార్టీలు రెండు వేల కోట్లు ఇస్తే ఆ డబ్బు తీసుకుని నేను దుబాయ్ వెళ్ళిపోతా. ఆ తర్వాత పొలిటీషియన్స్ మళ్ళీ డబ్బు రాజకీయాలు చేసుకోవచ్చు. సునీత, ఎలా ఉంది ఐడియా? నువ్వు సీఎం కూతురు నన్ను సంఘ సంస్కర్త అనుకున్నారు కదూ. <laughs> ఏం పర్వాలేదు, నీకు వాటా ఇస్తానులే. ఏ కామన్ మ్యాన్, ఇప్పుడు నేను చెప్పింది యాజ్ it is గా కొంచెం విలన్ లుక్ తో చెప్పేసి ఆ రక్తం తొడవండ్రా. Video on.
Sunitha, మొన్న నేను గవర్నర్ దగ్గర ఇచ్చిన స్పీచ్ అంతా సొసైటీ కోసం కాదు, డబ్బుల కోసం. రాజకీయ నాయకులు డబ్బులు లేకుండా ఎలక్షన్లో గెలుచుకుని
సెంటిమెంట్ కాదు నాకు కావాల్సింది, విలను విలన్గా కావాలి.
నేను గవర్నర్ దగ్గర ఇచ్చిన స్పీచ్ అంతా సొసైటీ కోసం కాదు.
ఇన్నాళ్లు ప్రజల గుండెల్లో హీరోగా వెలిగిపోయిన కామన్ మ్యాన్ ఒక్కసారిగా విలన్లా మారిపోయాడు. ముఖ్యమంత్రి గారి కుమార్తెతో పాటు కిడ్నాప్ కి గురైన ఛానల్ రిపోర్టర్ సునీత చేసిన స్టింగ్ ఆపరేషన్ తో కామన్ మ్యాన్ అసలు రంగు బయటపడింది. అతని అసలు రూపం ఏంటో మీరే చూడండి.
నేను గవర్నర్ దగ్గర ఇచ్చిన స్పీచ్ అంతా సొసైటీ కోసం కాదు, డబ్బుల కోసం. రాజకీయ నాయకులు డబ్బులు లేకుండా ఎలక్షన్లో గెలవలేరని నాకు తెలుసు. దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని నేను బ్లాక్ మెయిల్ చేశాను. నాకు పొలిటికల్ పార్టీలన్నీ కలిపి రెండు వేల కోట్లు ఇస్తే అది తీసుకుని నేను దుబాయ్ వెళ్ళిపోతాను. సునీత, ఎలా ఉంది నా ఐడియా?
సునీతని హాస్పిటల్కి తీసుకెళ్ళండి సార్, మీకు దండం పెడతాను.
నాన్న టార్జాన్. ఏ మ్యాన్ కామను, ఇప్పుడు నువ్వు మాట్లాడిందంతా ఆ జర్నలిస్టు షూట్ చేసి రికార్డ్ చేసేసి టీవీ వాళ్ళకి పంపేసింది. వాళ్ళు టెలికాస్ట్ చేసేశారు. ఆ చూసి నీకు విపరీతమైన కోపం వచ్చేసింది. ఆ కోపంలో తట్టుకోలేక రెండు డైలాగ్ విసిరి కసక్కన అమ్మాయిని పొడి చేసావు. ఆ డైలాగులు ఏంటంటే నువ్వు చెప్పేదరా.
ఎంత ధైర్యమే నీకు, నన్ను స్ట్రింగ్ ఆపరేషన్ చేస్తావా? నిన్ను బతకనివనే.
అని చెప్పి ఆ జర్నలిస్ట్ని కసక్కున పొడి చేసావు. అది మేము షూట్ చేసి టీవీ వాళ్ళకి ఇచ్చేస్తాం. ఇది చెప్పు, కెమెరా ఆన్.
రేయ్, ఆ సీఎం కూతురు లేపేయండిరా. మరి మేం చెప్పమన్నట్టు చెప్తావా? చెప్పు చెప్పు.
నన్నే స్టింగ్ ఆపరేషన్ చేస్తావా? ఎంత ధైర్యమే నీకు! నిన్ను బతకనివ్వను.